హాయ్ అండి, welcome to నా చిన్ని లోకం. ఈరోజు వైకుంఠ ఏకాదశి పండగ కదండి. స్వామివారిని పూజించడానికన్నీ మన టెర్రస్ గార్డెన్లో ఉన్న తులసిని అయితే అంతా తెంపుకుని వచ్చి ఇలా మాల అయితే కడుతున్నాను. పండగ రోజైతే తులసిని తెంపకూడదు కాబట్టి ముందు రోజే నేను తెంపుకొని ఇలా రెడీగా అయితే ఉంచుకున్నాను. ఇక ఇక్కడైతే నేను స్వామివారి విగ్రహము అలాగే అన్ని రకాల కుందులు శుభ్రపరచుకొని ఇలా గంధం కుంకుమ అయితే బొట్లు పెట్టుకుంటున్నాను. నిత్య పూజారాధనలో అయితే లక్ష్మీనారాయణలను పూజించుకున్నాము. కానీ నాకు మళ్ళీ ప్రత్యేకంగా ఇలా స్వామివారిని పూజించుకోవాలని అనిపించింది, అందుకే మళ్ళీ చేస్తున్నాను. నేను ఇలాంటి ప్రత్యేక పండగలు ఎప్పుడు వచ్చినా కూడా ప్రతి పండగకి ఇలాగా సపరేట్గా నేనైతే చేసుకుంటూ ఉంటాను. ఇక ఈ వైకుంఠ ఏకాదశి అయితే చాలా ప్రత్యేకత కలిగినది. ఈ రోజున ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శిస్తే మోక్షం లభిస్తుంది, అలాగే మరుజన్మ కూడా ఉండదు, ఇంకా పుణ్యఫలం కూడా చాలా పెరుగుతుంది అంటారు, ఇంకా పాపాలు కూడా నశిస్తాయని అంటూ ఉంటారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున చాలామంది భక్తులైతే ఉపవాసం కూడా ఉంటారు. ప్రతి ఏకాదశికి కూడా ఉండేవాళ్ళు చాలామందే ఉంటారు. అలా ఉపవాసం నియమనిష్టలతో చాలామంది చేస్తూ ఉంటారు. ఏకాదశికి ఉపవాసం ఎంత ముఖ్యమో ఉండలేని వారు హరినామస్మరణ కానివ్వండి లేదా భగవన్నామస్మరణ ఏ స్వామి రూపంలో అయినా సరే మనం స్మరించుకుంటే సరిపోతుంది. పాలు పళ్ళు ఇలాంటివి ఏవైనా తీసుకుని ఉపవాసం లేకున్నా భక్తితో నామస్మరణ చేస్తే సరిపోతుంది. అలాగే మనకు పుణ్యం కూడా లభిస్తుంది. ఇలా స్వామివారి అలంకరణనైతే చేసుకున్నాను. ఇక్కడైతే నేను పూజకు కావాల్సిన అన్ని వస్తువులను కూడా ఇక్కడ ఇలా సర్ది పెట్టుకున్నాను. ఇక్కడ మీరు చూడండి, మనం గన్నేరు పూలు కూడా స్వామివారికి అర్పిస్తే ఎంతో మంచిది, శ్రేష్టమని కూడా అంటారు. అలాగే మందార పువ్వులు, ఇంకా జాజి పువ్వులు, స్వామికి సమర్పించాల్సిన తులసిమాల, వస్త్రం, అలాగే ఇంకా ఇక్కడ పువ్వులు ఉన్నాయి. వీటినైతే నేను వన్ నాట్ ఎయిట్కి అయితే నేను వాడుకుంటాను. మనమైతే పళ్ళు, పాలు లేదా ఇంకా ఏవైనా రకరకాల నైవేద్యాలు అది మన ఇష్టంతో ఏదైనా సమర్పించుకోవచ్చండి. ఇక్కడైతే నేను కొద్దిగా ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. మనం భక్తితో స్వామివారికి ఏది సమర్పించినా తను స్వీకరిస్తాడండి. ఇక్కడైతే నేను దీపాలు వెలిగించుకోవడానికని ఇలా ఒక ఈ దీపాన్ని అయితే వెలిగించి అన్ని మొత్తం దీపాలను వెలిగిస్తాను. నిత్య దీపారాధనలో కూడా మనం ఇలానే చేయాలి. ఇలా మనం అన్ని దీపాలు వెలిగించేటప్పుడు కూడా మనకు వచ్చిన ఏదైనా స్తోత్రం కానివ్వండి, ఇంకా అష్టోత్తరాలు కానివ్వండి, భగవంతునికి సమర్పించినవి మనకి ఏవైనా స్తోత్రాలు ఏవి వచ్చినా సరే అవి మనం స్మరిస్తూ వెలిగించుకోవాలండి. ఒకవేళ మనం విష్ణు సహస్రనామం కానివ్వండి, లలిత సహస్రనామం కానివ్వండి, కొందరికి కంటత వస్తుంది, ఇంకా కొంతమందికి రాకపోవచ్చును. మనం ఇలా దీపారాధన సమయంలోనైనా సరే లేదా మనకు కొద్దిగా సమయం దొరికినప్పుడైనా సరే టీవీలో కానీ ఫోన్లో కానీ ప్లే చేసుకుంటూ ఉంటే అది మనకు కంటత అయితే వచ్చేస్తుందండి.
మనం రామ అనుకోవచ్చు, నారాయణ అనుకోవచ్చు, లేదా గోవింద అని అనుకోవచ్చు, ఇంకా హరి అనుకోవచ్చు. ఏ ఎలా పిలిచినా కూడా ఆ భగవంతుడైతే పలుకుతాడు. మన మనసే ముఖ్యమండి. ఇక ఇక్కడ అన్ని దీపాలు వెలిగించిన తర్వాత ఇలా నేను తులసిమాలను స్వామివారికి వేసి అలాగే ఇక్కడ వస్త్రం కూడా సమర్పించాను. ఇంకా ఇక్కడ ఈ పువ్వులన్నీ నేను అలంకరిస్తున్నాను. ఇంకా ఈరోజైతే తులసి కోటను కూడా విశేషంగా పూజించాలండి. మనం తులసి కోట వద్ద కానివ్వండి, స్వామివారి వద్ద కానివ్వండి, పిండి దీపాలు కూడా వెలిగించుకోవచ్చు. ఇక ఇక్కడ చూడండి, నిత్య దీపారాధనలో నేనైతే పైన టెర్రస్ గార్డెన్లోవి మందార పూలు అయితే ముందుగానే వాడేశాను. అందు గురించని ఇంకా మిగతా ఏమున్నాయో చూసి ఇలా తెచ్చుకున్నాను పైనుండి. మా టెర్రస్ గార్డెన్ అయితే పైన ఉంటుంది. ఇవి గన్నేరు పూలు అండి. గన్నేరు పూలతో కూడా స్వామివారిని అభిషేకించిన అభిషేకం చేసిన అంటే పూల అభి పూల అభిషేకం అండి. అలా చేసిన ఇలా తులసిమాల చుట్టూగా నేనైతే అలంకరణ చేసుకుంటే నాకు చాలా బాగా అనిపిస్తుంది. మనం మాలలో కలిపి కట్టినట్లే వస్తాయి ఈ పువ్వులన్నీ కూడా. ఇలా ఒక్కొక్కటి మనం స్తోత్ర పారాయణ ఏదైనా చేసుకుంటూ ఒక్కొక్క పువ్వును అమర్చుకుంటూ ఉంటే మనమైతే చాలా సంతోషంగా అలా అనిపిస్తుంది మనకు. ఇక్కడ విరజాజులు కూడా విరజాజులు కూడా సన్నజాజులు, విరజాజులు, మల్లెలు ఇవన్నీ కూడా స్వామివారికి చాలా ఇష్టమైన పువ్వులు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున సర్వదేవతలు కూడా ఈ స్వామివారి నారాయణుడి దర్శనం కోసం అయితే వేచి చూస్తూ ఉంటారు అని మనకు పెద్దవాళ్ళు అయితే చెప్తూ ఉంటారు. మన పురాణ గాథల్లో కూడా అన్నీ ఇలాంటివే ఉన్నాయండి. ఇలాంటి విశేషాలన్నీ మనం మన పెద్దల ద్వారా ఎలా నేర్చుకున్నామో మనం చేయడము, మనం ఆచరించడం వలన మన పిల్లలు కూడా మన ద్వారా నేర్చుకునేలాగా అన్ని పండగల ప్రత్యేకతలు కూడా వాళ్ళకి వివరించి చెప్పే బాధ్యత అయితే మనపైనే ఉంది. ఇలా ఒక్కొక్కటిగా స్వామివారికి దీపం, ధూపం, అలాగే నైవేద్యం ఇవన్నీ ఒక్కొక్కటిగా సమర్పిస్తూ ఉన్నాను. మన నిత్య దీపారాధనలో కూడా ధూపం విలువ పాత్ర కూడా చాలా ముఖ్యమైనదండి. తప్పకుండా మనం ధూపం అయితే వేయాలి ఇంట్లో. అప్పుడప్పుడు వేస్తూ ఉంటే నెగటివ్ ఎనర్జీ కూడా ఉండదు అంటారు. ఈరోజైతే మనం లక్ష్మీ నరసింహస్వామిని, లక్ష్మీనారాయణలనే కాకుండా గోదా రంగనాయక స్వామిని కూడా పూజించవచ్చండి. అలాగే ఇక్కడ నేను ఎప్పుడో తీసుకున్నాను, పది సంవత్సరాల క్రితం నుంచి కూడా వాడుతున్నాను ఈ పువ్వులనైతే. ఇలా వాడుకోవడం, ఇంకా వీటితో అష్టోత్తరాలు చేయడం అయితే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇవి ఉన్నాయి నా దగ్గర, వీలున్నాయి కాబట్టి నేను ఈ పువ్వులతో బంగారు పువ్వులుగా భావించి వీటితో నేను ప్రతిసారి అష్టోత్తరం అయితే చేస్తూ ఉంటాను. అంటే ఇవి ఉన్నాయనే కాదు, నేను ఇంకా మల్లెలు కానివ్వండి, జాజులు కానివ్వండి, లేదంటే లిల్లీ పువ్వులు, ఇలా సీజనల్గా ఏవైనా ప్రత్యేకమైన పువ్వులు వచ్చినా సరే వాటిని కూడా నేను నూట ఎనిమిదిగా లెక్కించుకొని అలా అష్టోత్తరం అయితే చేస్తూ ఉంటాను.
ఈ వైకుంఠ ఏకాదశి పండగ అయితే తిరుప తిరుమల తిరుపతిలో చాలా వైభవంగా జరి జరిపిస్తారు. స్వామివారికి విశేషమైన పూజలు, సేవలు, అలాగే గుడి ప్రాంగణం అంతా చాలా అందంగా అలంకరించి భక్తు భక్తజన సంద్రంగా మారిపోతుంది. తిరుమల అంతటా కూడా గోవిందనామ స్మరణతో మొత్తం ప్రాంగణం అంతా మారుమోగిపోతుంది. ఆ స్వామివారిని దర్శించుకోవడానికని ఎంత వ్యయ ప్రయాసల కోర్చైనా చాలామంది వేచి ఉంటారు. ఎంతో విశిష్టమైన వైకుంఠ ఏకాదశి పర్వదినాన ఆ భగవంతుడి దర్శన భాగ్యం మనందరికీ కలగాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు మనందరి మీద.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే. They పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యామవరదం అనగనై నానై విజయభూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహరి బ్రహ్మాదిభిः సేవితాం పార్శ్వే పంకజశంఖ పద్మవిధి విరుక్తాం సదా శక్తిభిః సరసిజనయనే సరోజహస్తే ధవలతరాం శుభగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యాం.
రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. చూసారు కదండి, ఇలా ఈ విధంగా నేను రుద్రాక్షమాలతో కూడా ప్రత్యేకమైన పండగ రోజుల్లో అలాగే నిత్యం కూడా నాకు వీలైనప్పుడల్లా ఇలా పారాయణ చేస్తూ ఉంటాను, అష్టోత్తరం లాంటివి. అలా నేను ఈ పూజనైతే శుక్రవారం రోజున వైకుంఠ ఏకాదశి జరిగింది కదండి, ఆ రోజున చేశాను. అనగా నెక్స్ట్ డే తెల్లవారి శనివారం రోజున ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా సాయంకాలం పూజ, దీపారాధన, అలాగే గుడి దగ్గర కార్యక్రమాలు కూడా వీలైతే నేను అది కూడా ఒక వీడియోలాగా చేసి పోస్ట్ చేస్తానండి. ఇక్కడైతే ఈ ఏనుగుల బొమ్మలు కూడా నేను చాలా ఇష్టంగా తీసుకున్నాను. వీటిని కూడా ఇలా స్వామివారికి అలంకరణ చేస్తున్నాను. నా పూజా విధానం మీకు నచ్చిందా అన్నది కూడా నాకైతే కామెంట్ చేయండి. ఆ నారాయణుని దివ్యాశిస్సులు మనందరిపైన ఉండాలని, మనందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.